పుణ్యభూమి నా ఆంధ్ర నమో నమామి, ధన్యభూమి నా ఆంధ్ర సదా స్మరామి. పుణ్యభూమి నా ఆంధ్ర నమో నమామి, ధన్యభూమి నా ఆంధ్ర సదా స్మరామి. నన్ను కన్న నా ఆంధ్ర నమో నమామి, అన్నపూర్ణ నా ఆంధ్ర సదా స్మరామి. మహామహులు ఏలి ఉన్న నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా ఆంధ్ర నమో నమామి, ధన్యభూమి నా ఆంధ్ర సదా స్మరామి. అదిగో చంద్రబాబు ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝడిపిస్తే మానవతుల మాంగల్యం మూటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మా వీరుడు సార్వభౌముడు. అడుగో వరి భయంకరుడు ఆంధ్ర ఓటరు, వాడి ఓటు వెనుక తల్లడిల్లు గొడ్డలిపోటు. అడుగో వరి భయంకరుడు ఆంధ్ర ఓటరు, వాడి ఓటు వెనుక తల్లడిల్లు గొడ్డలిపోటు. ఒరేయ్, ఎందుకు వెయ్యాలరా నీకు ఓటు? రాజధాని కట్టావా? రోడ్డు వేశావా? పోలవరం కట్టావా? పట్టెడన్నం పెట్టావా? ఒరేయ్ సైకోగా, అందర్నీ వేధించుకు తినే నీకు ఓటెందుకు వెయ్యాలరా అని పెళపెళ సంకెళ్ళు తెంచి సైకోల్పై పోరాటమేచి గళమెత్తిన మన నేత చంద్రబాబు మాతృభూమి విముక్తికై కదిలాడు. పుణ్యభూమి నాంధ్ర నమో నమామి, ధన్యభూమి నాంధ్ర సదా స్మరామి. నన్ను కన్న నాంధ్ర నమో నమామి, అన్నపూర్ణ నాంధ్ర సదా స్మరామి.
అదిగదిగా అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు చంద్రబాబు, చంద్రబాబు. ఎవడు రానా ఆంధ్రజాతిని దోచుకున్నది తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన సైకొదరగాడెవ్వడు, ఒక్క ఛాన్సని గద్దెనెక్కి బానిసలుగా మమ్ము నెంచి చెత్త పన్నులు ఎగసి అడిగే కొమ్ములెవడికి వచ్చెరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఒప్పెనైతే ఆ చంద్రమిప్పుల గండ్ర గొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా క్యాంటీను మట్టు పెట్టి కడుపు కొట్టి ధరలు ఎత్తి పెట్టి బతుకు బండ చేసి నొక్కి పెట్టి పేదవాడి వెన్ను విరగగొట్టితే జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అన్నది ప్రజానికం. తెలుగుదేశం ఫౌజు దళపతి చంద్రబాబు, అఖండ ఆంధ్రజాతి కన్న మరో శివాజీ. అంబేద్కర్ రాజ్యాంగం న్యాయమని, సైకో విముక్తాంధ్రావని స్వర్గమని, ప్రతి ఆంధ్రుడు సింహమై గర్జించే తీరాలని తెలుగుదేశం జై జై అని చాటాడు. ఆంధ్రజాతి విముక్తికై కదలి కదలి వచ్చినాడు. జిందాబాద్ జిందాబాద్ చంద్రబాబు, జిందాబాద్ జిందాబాద్ చంద్రబాబు. ఎన్టీఆర్ కలలు కన్న తెలుగుదేశం సాధించే సమరంలో వెన్ను చూప వీరులైన మన తెలుగుదేశ కార్యకర్తలు చరిత్ర తిరగరాయనున్న భావ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా ఆంధ్ర నమో నమామి, ధన్యభూమి నా ఆంధ్ర సదా స్మరామి. నన్ను కన్న నా ఆంధ్ర నమో నమామి, అన్నపూర్ణ నా ఆంధ్ర సదా స్మరామి.